చిత్తూరు జిల్లా పుంగనూరు మండల పరిధిలోని సుగాలిమిట్ట సమీపంలో గల కార్వీలో ఇరు వర్గాల వివాదం పడుతున్నారని పోలీసులకు సమాచారం రావడంతో సీఐ రాఘవరెడ్డి సిబ్బందితో వెళ్లి దాదాపు పదహారు మందిని అదుపులోకి తీసుకుని బైండ్ ఓవర్ చేసినట్టు పలమనేరు ఇన్ఛార్జ్ డీఎస్పీ విష్ణు రఘువీర్ గురువారం మీడియా సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
ఏదో క్వారీ దగ్గర ఏదో కొంతమంది వెళ్ళి అల్లరి చేస్తున్నారని ఒక ఇన్ఫర్మేషన్ రావడంతో పోలీసులు టైమ్లీ రియాక్ట్ దూరంలో ఊరికి ఆనుకుని చివర సుగాలి మిట్ట దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఉన్న క్వారీస్ దగ్గరికి ఎవరో వచ్చారు, ఏదో చేయబోతున్నారని ఒక ఇన్ఫర్మేషన్ వస్తే వెళ్ళారు. అక్కడ ఉన్నటువంటి కొంతమంది అబ్బాయిల్ని కొంతమంది తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత విచారిస్తే ఈ మైన్స్ మావి, దీంట్లో మాకు హక్కు ఉంది, ఏదో ఏదో మాట్లాడుతున్నారు. ఒకవేళ వాళ్ళకి మైన్స్ ఉండొచ్చు కాక, వాళ్ళకి హక్కు ఉండొచ్చు కాక, అవన్నీ కూడా నిర్ధారించడం మేం కాదు, పోలీసులు కాదు. వాళ్ళు ఏమంటే కోర్టుకు పోవాలా, కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకోవాలా, లేదా కోర్టు నుంచి ప్రొటెక్షన్ అడగాల, మాకు పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వండి మేము వెళ్తామని చెప్పాలి. అంతేగాని ఎవరు మటుకు వాడు పోయి నేను మైన్స్లోకి పోయి నా మైన్స్ నేను వెళ్ళిపోతాను చేసుకుంటానంటే మరి ఇంతకాలం ఎందుకు ఆగారు? నిజంగా వాళ్ళకి హక్కు అధికారం ఉంటే వాళ్ళు అక్కడికి పోవాలా. పోకోకుండా ఊరికి ఎవరు పడితే వాళ్ళు దారిన పోయి పిల్లల్ని ఎంగేజ్ చేసి పంపించడం కరెక్ట్ కాదు. సో దానివల్ల అందరికీ చెడ్డ పేరు వస్తుంది. అదృష్టం బాగుండి పోలీసులు టైమ్లీ పోయి ఇంటర్ఫియర్ అయ్యారు కాబట్టి ఏమీ జరగలేదు. ఏదైనా జరిగి ఉంటే ఈరోజు మేము కూడా దానివల్ల మాకు చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉండిండేది. సో టైమ్లీ మా ఎస్ఐ ఇన్స్పెక్టర్లు అందరూ వచ్చారు కాబట్టి వాళ్ళని ప్రివెంట్ చేయగలిగాము, అందరిని తీసుకొచ్చాము. వాళ్ళ పేరెంట్స్ కూడా పిలిపిస్తున్నాము. వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పి కౌన్సిలింగ్ ఇచ్చి బైండ్ ఓవర్ చేసుకొని గతంలో వీళ్ళు ఆల్రెడీ ఏమైనా కేసులు ఉన్నాయో ఒకసారి వెరిఫై చేసుకొని పంపించేస్తున్నాం. ప్రస్తుతానికి అలాంటివి ఏం లేవు. ఏదైనా ఉంటే మనకి ఇన్వెస్టిగేషన్లో ఒకవేళ ఏదైనా అట్లాంటిది ఏదైనా జరుగుంటే చెప్తాం. మళ్ళీ ప్రస్తుతానికైతే ఒక చిన్న అందరికీ ఏం చెప్పదలుచుకున్నా అంటే, ఎవరికైనా ఎలాంటి సమస్యలు ఉన్నా, మైన్స్ కావచ్చు, ఇసుక కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా ఫస్ట్ మా దృష్టికి తీసుకురండి దయచేసి. మాకు చెప్పకుండా ఎవరెక్కడికి వెళ్ళి ఏదన్నా వాళ్ళే వ్యక్తిగతంగా చేయాలని చూస్తే అనవసరంగా దాన్ని పార్టీ పరంగా రంగు పులిమి, లేకపోతే ఇంకొక రకమైన టర్న్ తీసుకొని భావోద్వేగాల మధ్యలో వచ్చి అన్ని పార్టీల వాళ్ళు రోడ్డు ఎక్కే పరిస్థితి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి అలాంటి పనులు ఎవరు చేయొద్దండి. పోలీసులు మేము మీకు సహకరిస్తాము, నిష్పక్షపాతంగా ఉంటాము. ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా వెంటనే రెస్పాండ్ అవుతాము. సో దయచేసి అందరిని ఒకటే కోరుతున్నా, ఏం చిన్న ఇష్యూ వచ్చినా మా దృష్టికి తీసుకురండి, మీకు న్యాయం జరిగేలా చూస్తాం.